కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం ప్రత్యేకంగా ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇందులో భాగంగా karimnagarలోని ఎల్ఎండి కాలనీలో సమీపంలో ఉన్న దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో మహిళల కోసం ప్రత్యేకంగా ఒక కోర్సునైతే, ఒక శిక్షణనైతే ఇప్పిస్తున్నారు. దీనికి సంబంధించి ఎలక్ట్రిక్ ఆటోలో దాదాపుగా ఇక్కడ 15 మంది మహిళలు కూడా ఉపాధి శిక్షణనైతే పొందుతున్న పరిస్థితి ఉంది. అంటే ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ఈ ఆటో ఎలక్ట్రిక్ ఆటోకు సంబంధించి ఇక్కడ మహిళలు దాదాపు 15 మంది కూడా ఈ శిక్షణ పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ శిక్షణ ఎలా కొనసాగుతుంది, ఎంతమంది ఇప్పటి వరకు ఇందులో ఈ శిక్షణ తీసుకున్నారు, భవిష్యత్తులో వీరికి ఎలాంటి ఉపాధి కలగబోతుంది, వారితో మాట్లాడదాం. చెప్పండి మేడం, మీరు ఈ శిక్షణకు ఎప్పుడు వచ్చారు, అసలు ఎన్ని రోజులు ఈ శిక్షణ ఉంటుంది, మీకు ఈ ఆటోకి ప్రత్యేకంగా ఈ రంగాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
మేము 45 డేస్ సార్ ఇది ఆటో ట్రైనింగ్. మాది ట్రైనింగ్ కంప్లీట్ అయ్యింది. డ్రైవింగ్ లైసెన్స్ కూడా వెళ్ళాము, లైసెన్స్ కూడా కంప్లీట్ అయిపోయింది మాది. మేము వచ్చేసి ఇక ఈ లాస్ట్ ఇంకొక 2-3 డేస్ ఉంది సార్, ఇక కంప్లీట్ అయిపోయింది మాది మొత్తం. ఈ రంగానికి ఎందుకు వచ్చామంటే ఇక అందరూ ఆడవాళ్ళు అన్నిటిలో ముందు ఉండాలి కదా, అందుకే మేము నేర్చుకోవడానికి వచ్చాము సార్.
అంటే ప్రధానంగా ఆటో డ్రైవింగ్ అంటే అందులో మహిళలు అంటే ఒక మాస్గా చూస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక మహిళ ఎంఏ బీఈడి అంటే ఉన్నత విద్యను అభ్యసించిన అనంతరం కూడా మళ్ళీ ఈ ఆటో డ్రైవింగ్ శిక్షణలో శిక్షణ పొందుతున్న పరిస్థితి. అసలు ఇంత ఉన్నత చదువు చదివి కూడా ఈ ఆటో డ్రైవింగ్ సంబంధించి ఎందుకు ఈ రంగాన్ని ఎందుకు ఎంచుకున్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఎంఏ బీఈడి చేశారు కదా, అంటే ఒక ఉన్నత చదువు చదివిన అనంతరం అంటే మీకు కావాల్సిన అంటే సమాజంలో ఎన్నో రకాల ఇతర వృత్తులు అంటే టీచర్లా కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ ఇతరత్ర వృత్తులు, ప్రధానంగా మీరు ఈ ఆటో డ్రైవింగ్ శిక్షణ ఎందుకని ఎంపిక చేసుకున్నారు?
అంటే ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందుండాలన్నట్టు వంటింటికే పరిమితం కాకుండా ఇప్పుడు మొన్నటిదాకా సింధూరు అదే ఆపరేషన్ అనేది ఆడవాళ్ళే ముందుకొచ్చిర్రు. మనం ఈ ఆటో చేయడానికి తప్పేంటి అని ఒక ముందు ఉద్దేశంతో ముందడుగేసిన అన్నట్టు అంతే. అంటే మా హస్బెండ్ సపోర్టు, మా అత్త మామయ్య సపోర్ట్ తోటి ఇట్లా ముందు వచ్చానండి.
అంటే మీరు ఈ ఆటో డ్రైవింగ్ శిక్షణ అనంతరం అంటే మళ్ళీ భవిష్యత్తులో అంటే రోడ్డుపై ఆటోలో రైమంటూ ఆటో వేసుకుని మీరు ఆ ప్యాసింజర్లను రవాణా చేస్తూ అంటే మీకు ఇది అంటే ఈ ఇందులో భాగంగా కూడా కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఏదైతే కొంతమంది మద్యం సేవించి ప్లస్ మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే మహిళలని చెప్పేసి చులకనగా చూడడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. వీటన్నిటిని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇది ఒక స్టెప్ వేసాం కాబట్టి అన్నిటినీ ఎదుర్కోవాలి కదా సార్. సిద్ధంగా ఉండాలనే ఇక ఈ స్టెప్ వేసాం సార్. కలెక్టర్ మేడం మాకు ఒక పేపర్ మీ స్టేట్మెంట్ ద్వారా మేము ఇట్లా ముందుకు వచ్చినాం. దాదాపు అందరు ఇంత ఎంఏ బీఈడి చేసినావు ఎందుకమ్మా ఈ రంగంలోకి వచ్చినావు అని అంటే, ఒక వంటింటికే పరిమితం కాకుండా ఆడోళ్ళు అన్ని రంగాల్లో ముందుండాలని మేము ఈ స్టెప్ వేసాం సార్. మా అంటే ఈ మహిళలకి ఏంటిది బ్యూటీషియన్, కుట్టి మిషన్ ఇవే అంటారు కదా, ఇది ఒక డిఫరెంట్ కదా. ఇప్పుడు ఆడవాళ్ళు ట్రైన్ నడుపుతున్నారు, అన్ని విధాల పైలట్, అన్ని విధాల రంగాలు ఉన్నాయి కదా సార్. అట్లా అని
ఓకే. అంటే కుటుంబ పోషణలో భాగంగా తమ వంతు పాత్ర కూడా మేము పోషించడంలో ముందుంటాము. కేవలం ఉన్నత రంగానికి చెందిన విలువలే కాకుండా ఇలాంటి అంటే ఒక వైవిధ్యంగా కూడా ఈ ఆటో రంగం అంటే ఆటో డ్రైవింగ్కి సంబంధించి ఈ రంగాన్ని కూడా మేము ఎంచుకున్నాము. ఆ భర్త తమ భర్త అంటే సహచర తమ భాగస్వామితో పూర్తి స్థాయిలో తమ ఆ కుటుంబ పోషణను పంచుకుంటామని చెప్పేసి ఆ మహిళలు చెప్తున్నారు. మనతో పాటు మహిళా వికాసానికి సంబంధించిన అధికారిని, మహిళా అధికారిని ఉన్నారు. వారితో మాట్లాడు. మేడం చెప్పండి, అసలు ఈ కోర్సు ఎప్పటి నుంచి కొనసాగుతుంది?
నమస్తే అండి.
ఇది ఎన్ని రోజులుగా ఈ కోర్సు ఉంటుంది? ఇప్పటి వరకు ఎంతమంది ఇందులో శిక్షణ పొందారు? భవిష్యత్తులో వీరికి ఎలాంటి ఉపాధి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇది 16/4 నాడు ఇనాగ్రేషన్ అయిందండి. ఇందులో 15 మెంబర్స్ ట్రైనింగ్ అవుతున్నారు. వీరికి అందరికి కూడా డ్రైవింగ్ లైసెన్స్, లర్నింగ్ అవన్నీ ఇప్పిస్తున్నాము. వీళ్ళకి ట్రైనింగ్ తర్వాత ఆటోస్ సబ్సిడీ మీద లేదంటే ఫ్రీగా కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. బ్యాంక్ లోన్స్ ద్వారా, లేదంటే రాజీవ్ యువ వికాసము, లేదంటే అంటే ఎంపీ గారిని కూడా కలవడం జరిగింది. ఎంపీ గారు కూడా యాక్సెప్ట్ చేశారు వీళ్ళందరికీ ఫ్రీగా లోన్స్ ఇప్పించడానికి. అది ప్రాసెస్లో ఉందండి. వీళ్ళకు ఇప్పుడు ట్రైనింగ్ ఎండింగ్లో ఉన్నారు. అందరు కూడా డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ టెస్ట్లకి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి స్లాట్స్ బుకింగ్ అయినాయి. ఆన్లైన్లో మేమే ఫీ పేమెంట్ చేశాము డ్రైవింగ్ కోసమని. చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అందరు కూడా హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నారు, అసలు ఇల్లిటరేట్స్ కూడా ఉన్నారు. ఒక ఆమె అయితే వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. చనిపోతే ఆమె ఆ ఫ్యామిలీకి అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కోసమని ఈ ఆటో డ్రైవింగ్ ట్రైనింగ్ నేర్చుకుంటుంది. నేర్చుకొని చాలా చక్కగా నేర్చుకుందండి. అందరు కూడా బాగా నేర్చుకున్నారు.
Thank you. మొత్తంగా కుటుంబ పోషణలో భాగంగా కూడా భర్తతో పాటు మహిళలు కూడా తమ వంతు బాధ్యతను పోషిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా నిరక్షరాస్యుల నుంచి ఉన్నత విద్య చదివిన వాళ్ళంతా కూడా ఈ ఆటో శిక్షణలకు తీసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే దీనికి సంబంధించి ఆడది అంటే అబల కాదు సబల అని నిరూపించే ప్రయత్నం అయితే తాము చేస్తున్నామని చెప్పేసి ఆ మహిళలు కూడా చెప్తున్నారు. ఆ ఆడవాళ్ళు అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళను ప్రోత్సహించే విధంగా కూడా కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగానే తాము ఈ ఆటో డ్రైవింగ్ శిక్షణలో ఉపాధి పొందుతున్నాము. తమ బతుకు జట్కా బండి, ఆటో బండిలా తాము తీర్చిదిద్దుకుంటాము, తమ కుటుంబాన్ని మరింత అందంగా తీర్చిదిద్దు తమ వంతు ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి కూడా మహిళలు చెప్తున్నారు. Camera person Sravanth, Srikanth, Swetha TV, Karimnagar.